పెళ్ళి అప్పుడు ఇంకా నేను పడ్డ కష్టం ఏంటో, అసలు నా పెళ్ళప్పుడు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు, ఇవన్నీ అసలు లైఫ్లో మర్చిపోలేను. 150K అప్పుడు నా మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిన తర్వాత నేను ఇక్కడ హైదరాబాద్కి వచ్చా. ఇంటి దగ్గర అంటే లవ్ మ్యారేజ్, ఇంటి దగ్గర కొంచెం ఒప్పుకోలేదు. సో ఇద్దరం సపరేట్గా, అంటే ఇద్దరే పెళ్లి చేసుకున్నాం. ఇద్దరు నాకు తను డబ్బులు పంపించేది వీళ్ళ ఇంట్లో తనకు వాళ్ళ మమ్మీకి తెలిసిపోయింది. తెలిసిపోవడం వల్ల వాళ్ళ మమ్మీ కూడా తన అకౌంట్స్ అవి ఇవన్నీ అయితే తీసుకున్నది, పంపించకూడదని. అలా బాధలతో కూడింది. అండ్ ప్రతిరోజు కష్టపడి ఇక్కడ దాకా వచ్చిన ఛానల్ అన్నట్టు మనది 1 మిలియన్ ఛానల్. మీరు ఈ రోజు నన్ను ప్రతిరోజు ఒక వీడియోలో ఫుడ్ వీడియోలో చూస్తున్నారు, కానీ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు 2 రోజులకి 3 రోజులకు ఒకసారి ఫుడ్ తిన్న రోజులు కూడా ఉన్నాయి. అలాంటి స్టేజ్ నుంచి ఇప్పుడు ఇలాంటి స్టేజ్కి వచ్చా. నేను యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేశా అండ్ ఈ రోజు వరకు ఎలా ఉంది నా సిచ్యువేషన్ అనేది చెప్తా మీకు క్లియర్గా. తలుచుకుంటూ రోజు నైట్లు బాధపడుకుంటూ దీన్ని ఒకసారిగా చూస్తే నాకు నేను ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు పడ్డ కష్టం అంతా ఒక్కసారిగా గుర్తొచ్చి కళ్ళలో నీళ్ళు వచ్చింది. నిజంగా
నువ్వు ఏడ్చావనుకో ఇప్పుడు మళ్ళీ నాకు ఏడుపు వస్తుంది ఫస్ట్.
తనని నేను బయటికి జాబ్కి పంపించలేక, అండ్ తను లా కంప్లీట్ చేసుకుంది, లా కంప్లీట్ తనది. సో తను ఇప్పుడైతే ప్రజెంట్ ఖాళీగా, డబ్బులు ఏం లేవు, నెక్స్ట్ మంత్ రూమ్ రెంట్ ఎలా కట్టాలి అది ఏం తెలియదు. జస్ట్
హాయ్ అండి అందరికీ. ఈ వీడియో ఏంటో మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. ఈ వీడియో అయితే మాకు చాలా అంటే చాలా స్పెషల్. ఇదిగో చూసారు కదా, యూట్యూబ్ నుంచి అయితే మనకి Gold బటన్ వచ్చేసింది. దీన్ని అయితే ఇప్పుడు ఓపెన్ చేయాలి. అలాగే దీన్ని ఓపెన్ చేస్తూ మా YouTube జర్నీ గురించి అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాము. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా.
ముందుగా దీన్ని అన్బాక్సింగ్ చేద్దామా లేకపోతే జర్నీ గురించి స్టార్ట్ చేద్దామా అని ఎలా?
ఓ నాయన 2 days అవుతుందయ్యా ఓపెన్ చేయాలి.
ఇది 2 days అవుతుంది, నిన్న కాదు, నిన్న 2 days back వచ్చింది. బట్ ఇది తీసుకొచ్చింది మాత్రం నిన్న మధ్యాహ్నం. అప్పటి నుంచి ఇక్కడే పక్కనే ఉంది. ఓపెన్ చేద్దాము చూద్దాం అనే ఒక లోపట ఎలా ఉంటుంది అది,
ముందైతే అన్బాక్సింగ్, ముందు అన్బాక్సింగ్
ముందు Gold బటన్ అది ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పి ఉంది. కానీ ఆపుకొని
బాక్స్ చూడడానికి పెద్దగా ఉందన్నమాట, లోపల ఫ్రేమ్ ఎలా ఉందో చూడాలి.
మనకి సిల్వర్ బటన్ ఉంది, అది చాలా కొంచెం చిన్న బాక్స్, ఇది అయితే చాలా పెద్దగా వచ్చింది బాక్స్.
అన్బాక్సింగ్ అన్బాక్సింగ్ కత్తెర కత్తెర కత్తెర.
సరే సాక్
ఓ నాయన మటన్ గాని కొడతా దీంతో.
కమన్, ఒక చేతితో పట్టుకుంటావానే? అలా కాదు, ఇటు నుంచి అటు పోయి, ఇటు నుంచి అటు పోయి, అలా.
హ్యాపీ బర్త్డే అగో ఇలాగా హ్యాపీ బర్త్డే అందరికి.
పుచ్చుక పుష్క.
అది కట్ అయి ఉన్నది.
ఏ ఇటు ఉంది ఇంకా.
వెయిటింగ్ అమ్మా. కాదు, నేను ఓపెన్ చేస్తా అంటే నేనే ఓపెన్ చేస్తా అని తీసుకొని ఓపెన్ చేస్తాను.
ఇచ్చేసాయి. ఓ నాయన ఇంకా ఉన్నాయిరా. నో నో ఆగు డబల్.
ఫస్ట్ ఇవి చదువు.
అయ్యో ఆగట్లేదు, అవి చదవలేను నేను, నువ్వే చదువుకో. ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది
పొట్టిపోరి అంట దీన్ని ఎత్తుకుంది. యా అయ్యో, ఇది మాన్యువల్ కాదు కానీ యూట్యూబ్ CEO పంపిండట.
వా.
మరి ఇది పక్కన పెట్టేద్దాం.
ఇదిగోండి చూసారా, చూసారుగా, ఇదంతా కూడా మీ అందరి వల్లే, మీ అందరి సపోర్ట్ వల్లే ఇప్పుడు మేము ఇదిగో ఈ Gold బటన్ ఇలా పట్టుకుని ఇంత హ్యాపీగా ఉన్నామంటే ప్రతి ఒక్కరికి మీ అందరికి కూడా పేరు పేరు చొప్పున అయితే చాలా అంటే చాలా thank you so much.
అమ్మో నాకు దీన్ని చూస్తానే మెల్ల కళ్ళలో నీళ్ళు వస్తాయి. గైస్, ఇది తను చెప్పినట్టుగా నా ఛానల్ని ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఎవరైతే రెగ్యులర్గా చూస్తున్నారో, నన్ను సపోర్ట్ చేస్తున్నారో, నా ప్రతి వీడియోకి ఎలాంటి ఒక చిన్న సహాయం కోరకుండా నా లైక్ ప్రతి వీడియోకి లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికైతే పేరు పేరున thank you so much. మీ అందరి వల్లే ఈరోజు ఇదైతే మా చేతిలో ఉంది. ఇప్పుడు దీన్ని ఒకసారిగా చూస్తే నాకు నేను ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు పడ్డ కష్టం అంతా ఒక్కసారిగా గుర్తొచ్చి కళ్ళలో నీళ్ళు వచ్చింది నిజంగా.
నువ్వు ఏడ్చావు అనుకో ఇప్పుడు మళ్ళీ నాకు ఏడుపు వస్తుంది. ఫస్ట్ సిల్వర్ బటన్ కూడా తీసుకురా.
సిల్వర్ బటన్ కూడా చూపిస్తా.
వా
ఇది సిల్వర్ బటన్, ఇది 1 lakh subs, ఇదో 10 lakh.
10 lakh.
ఇవి రెండు.
దీనికి ఇప్పుడు మేకలు కట్టించాలి, ఇప్పుడు తగిలించాలన్నమాట. బరువున్నది.
దీని పక్కన ఇదొకటి. అండ్ మీకు చెప్తా అన్న కదా మా YouTube జర్నీ, నేను యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేశా అండ్ ఈ రోజు వరకు ఎలా ఉంది నా సిచ్యువేషన్ అనేది చెప్తా మీకు క్లియర్గా. దానికి ముందు నేను పడ్డ కష్టం ఏంటంటే, కరోనా టైంలో ఖాళీగా ఉండి BGMI ఆడుకుంటూ ఉన్నప్పుడు ఏదో ఒక ఛానల్ పెట్టి మనం కూడా గేమ్ అయితే బాగానే ఆడుతున్నాం కదా, ఏదో ఒక ఛానల్ పెట్టి మనం కూడా సెట్ అవుదాం, యూట్యూబ్ నుంచి బాగా డబ్బులు వచ్చి మనం ఒక కెమెరా కొనుక్కొని షార్ట్ వీడియోస్, షార్ట్ ఫిలిమ్స్ తీయాలి. నేను షార్ట్ ఫిలిమ్స్ తీయాలనేది ఒక చిన్న గోల్ అన్నట్టు. షార్ట్ ఫిలిమ్స్ తీయాలి, మూవీస్ డైరెక్షన్ చేయాలి అనేది ఒక చిన్న గోల్. అది చేద్దాం, మనం యూట్యూబ్ ఒక ఛానల్ పెట్టేసి దాని నుంచి వచ్చే డబ్బులతోటి ఇలా చేద్దాం, కెమెరా కొనుక్కొని అవి ఇవి చేద్దాం అని చెప్పేసి స్టార్ట్ చేసినాం. అంటే నేను సొంతంగా కెమెరా కొనుక్కుంటా, దానికోసమే యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేయాలి అని మీకు డౌట్ రావచ్చు. ఏంటంటే ఇంట్లో అప్పుడు నేను ఇలా షార్ట్ ఫిలిమ్స్ తీస్తా, నాకు కెమెరా కావాలి, డైరెక్షన్ మీద ఇంట్రెస్ట్ ఉంది అంటే మా ఊళ్ళుండి అంటే మా డాడీ ఉండి దానికి ఒప్పుకోలేదు. ఒప్పుకోలేదని చెప్పి నేను ఇలా సొంతంగా మనమే చేసుకుందాం, ట్రై చేద్దాం అని చెప్పి నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను. దానికి అప్పుడు కరోనా అప్పుడు BGMI PUBG చాలా అంటే చాలా ఫేమస్. సో దానితో తొందరగా గ్రోత్ అవుతా కావచ్చు అని చెప్పి నేను BGMI అంటే అప్పటికి నేను BGMI ప్లేయర్ని, అంటే ఆడుతున్నా, BGMI ఆడేవాడిని. సో అదే ఇంట్రెస్ట్తో ఛానల్ కూడా పెట్టేశా. తర్వాత పెట్టిన తర్వాత నేను పెట్టాలి అంటే ఫస్ట్ మా ఇంటి దగ్గర, మాది విలేజ్, ఇప్పుడు వరంగల్కి ఒక 25, 28 ఈ మధ్యలో ఉంటుంది కిలోమీటర్స్. మా విలేజ్కి వైఫై ఉండదు. మా దూరం అంటే ఒక 2-3 కిలోమీటర్స్ దూరంలో వైఫై అవైలబుల్ ఉండేది. అయితే అక్కడ నాకు కష్టమైపోద్ది. అండ్ ఇంటి దగ్గర పవర్ ఎలా ఉంటుంది తెలుసు కదా మీ అందరికీ, పవర్ పోతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. సో ఈ కష్టాలన్నీ ఉంటాయి లైవ్ చేస్తుంటే అండ్ ఆడుతూ ఉంటే ఊకే పోతుంది అని చెప్పి సపరేట్గా నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు, అంటే 1 రూపీ కూడా లేకుండా ఉండే. ఏం చేయాలో కూడా అసలు అంటే ఎలా స్టార్ట్ చేయాలి, దానికోసం ఏమేం కావాలి అనేది అన్నీ నేను మామూలుగా చూసా, కానీ డబ్బులు లేవు. సో అప్పుడు నాకు పీసీ కొనుక్కోవడానికి అండ్ మిగతా ఆ పీసీకి ఆ గేమ్కు కావాల్సినవి అన్నీ నాకైతే ఒక పీసీ ఇదే ఇక్కడ మీకు ఈ సైడ్ కనిపించట్లేదు అనమాట. ఈ పీసీ ఇక్కడ ఉంది. ఇది కొనుక్కోవడానికి అండ్ మైక్ ఇంకా వాటికి సంబంధించి అన్నీ కొనుక్కోవడానికి అయితే ఒక 70,000 దాకా అయినాయి. అవన్నీ ఓ చైరు 70,000 దాకా అయినాయి. అవన్నీ నాకు డబ్బులు ఎలా వచ్చినాయి అంటే అప్పుడు నాకు ఇంకా మ్యారేజ్ కాలేదు, తను ఇచ్చింది నాకు. తను నాకు డబ్బులు 70,000 అప్పట్లో 2020 ఆ టైంలో నాకు తను ఇచ్చింది.
ట్వంటీలోనా స్టార్ట్ చేస్తాం
యా, 20 ఆ టైంలో అయితే నాకు తను 70,000 పెట్టి ఇవన్నీ తీసుకుంది. సో ఆ తీసుకున్న తర్వాత సపరేట్గా రూమ్ కూడా చూసుకొని వరంగల్లో అక్కడ నుంచి స్ట్రీమింగ్ అయితే స్టార్ట్ చేశా. రూమ్కి కూడా డబ్బులు అవసరం ఉండేది, అప్పుడప్పుడు తను ఇచ్చేది. అండ్ అంతకుముందు నాకు ఒక వన్ ప్లస్ మొబైల్ ఉండే, దాంట్లో నుంచి PUBG ఆడడం కష్టమయ్యేది. సో నేను PUBG ఆడడం కష్టమయ్యేది అని చెప్పి దానికోసం వన్ ప్లస్ మొబైల్
ఐఫోన్.
ఐఫోన్ అయితే తీసుకున్నాం. ఇంకా నాకు రూమ్కి మంత్లీ మంత్లీ డబ్బులు అంటే రూమ్ రెంట్ కట్టడం, ఫుడ్కి నాకు అసలు డబ్బులు అసలు దొరకకపోయేది. తన దగ్గర నుంచి తీసుకునేవాడిని, తను ఇచ్చేది. అప్పుడు తను ఎలా ఇచ్చేది అంటే నాకు తను భీమవరంలో అయితే ట్యూషన్ చెప్పేది, చిన్నపిల్లలు ట్యూషన్ చెప్పేది. ట్యూషన్ చెప్పిన డబ్బులు అయితే నాకు పంపించేది. నేను అలా అలా తినడం కోసమో లేదా అవసరానికి యూజ్ చేసేవాడిని. అలాగే నాకు ఇంకా ఆ టైంలో ఫస్ట్ నాకు సపోర్ట్ చేసింది, ఆ టైంలో నాకు సపోర్ట్ చేసింది రోజీ అనే ఒక ఆవిడ మాకు అయితే సపోర్ట్ చేసింది. తను ఫస్ట్లో స్టార్టింగ్లో అయితే నాకు అవసరానికి డబ్బులు ఇచ్చేది అన్నట్టు. నేను ఏదన్నా అవసరం ఉంటే ఇలా కావాలి అని చెప్పేసి అడిగితే ఆ టైంకి అప్పటికప్పుడు నాకు డబ్బులు ఇచ్చేది. అంటే రూమ్ రెంట్లకి తన దగ్గర కుదరనప్పుడు, సరిపోనప్పుడు ఫుడ్కి తనే నాకు డబ్బులు చాలా వరకు ఇచ్చింది. అలా నేను కంటిన్యూ చేసుకుంటూ చేసుకుంటూ 1 ఇయర్ దాకా చేశా. 1 ఇయర్లో నాకు 2K 2000 subscribers అయితే ఇల్లు. ఇంకా ముందుకు పోవట్లేదు. అయినా నాకు హోప్ అనేది ఉంది, నేను సక్సెస్ అవుతా అని చెప్పేసి హోప్ ఉంది. నేను ఇప్పుడు ఫుడ్ వీడియోస్ చేస్తున్నా కదా, నేను ఫస్ట్లో యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు 2 డేస్కి ఒకసారి, ఒక్కొక్కసారి ఫుడ్డే తినకపోయేవాడిని. వన్ డే అసలు ఫుడ్డే తినకపోయేవాడిని. అంటే తినకపోయేవాడిని అంటే డబ్బులు లేక తినకుండా అలాగే పడుకునేవాడిని. సో కంటిన్యూస్గా లైవ్ పెట్టడం, టైంకి తినకపోవడం, తినాలని ఉన్నా కానీ డబ్బులు లేక వండుకోవడానికి కూడా డబ్బులు లేక, బయటికి వెళ్ళి ఏదైనా తెచ్చుకుందాం అన్నా డబ్బులు లేక అలా 2 డేస్కి ఒకసారి అలా అలా తినుకుంటూ అలా మెయింటైన్ చేశా. ఏంటంటే నాకు ఒకటే ఉన్నది హోప్ ఏంటంటే నాకు యూట్యూబ్ సక్సెస్ అయితే డబ్బులు వస్తాయి, యూట్యూబ్ నుంచి మనం సెట్ అవ్వచ్చు, ఇప్పుడైతే కష్టం పడదాం అని చెప్పేసి ఫిక్స్ అయినా. సో ప్రతిదీ నేను లైట్ అనేది తీసుకున్నా. నాకు తను డబ్బులు పంపించేది వీళ్ళ ఇంట్లో తనకు వాళ్ళ మమ్మీకి తెలిసిపోయింది. తెలిసిపోవడం వల్ల వాళ్ళ మమ్మీ కూడా తన అకౌంట్స్ అవి ఇవన్నీ అయితే తీసుకున్నది, పంపించకూడదని చెప్పి. సో నాకు అప్పుడు ఇంకా చాలా ఎక్కువ కష్టమయ్యేది. ఆ టైంలో నాకు నేను స్ట్రీమ్ చేస్తున్న టైంలో నాకు ఒక పర్సన్ అయితే నాకు పరిచయం అయ్యిండు, అంటే గేమ్ ద్వారా. అది ఎవరంటే సునీల్ అన్న అని చెప్పేసి, నాకు సునీల్ చౌదరి అని సునీల్ అన్న అయితే నాకు పరిచయం అయ్యిండు. అంటే మీకు ఇప్పుడు నేను ఇక్కడ మీకు ఫోటో వేస్తా, ప్రతి ఒక్కరి ఆ ఫోటోలో కనిపించే ఆ అన్న అయితే నాకు పరిచయం అయ్యిండు. నాకైతే ఆల్మోస్ట్ అసలు ఎంత అంటే చాలా అంటే చాలా హెల్ప్ చేసిండు. చెప్పడానికి అంటే మీకు మంత్లీ ఒక 10,000 పంపించేది రూమ్ రెంట్లకి అండ్ వైఫై బిల్కి అండ్ ఫుడ్కి, అంతా తనే చూసుకునేది, అన్నే చూసుకునేది. అండ్ బీజిఎంఐలో మామూలుగా మీకు బీజిఎంఐ ఆడే వాళ్ళకైతే తెలుస్తుంది, వాటికి కావాల్సిన స్పిన్స్ అవి ఇవి అన్నీ అయితే అన్నీ చూసుకునేది, తిప్పించేది అండ్ డబ్బులు పంపించేది. తర్వాత కానీ మా డాడీకి నేను బయట ఉండడం ఇష్టం లేదు అండ్ నేను యూట్యూబ్ చేయడం కూడా ఇష్టం లేదు. సో మా డాడీ ఏం చేశాడంటే నన్ను పీసీ అవి ఇవి మొత్తం అన్ని తీసుకొని అయితే ఇంటికి తీసుకెళ్ళిండు. ఇంటికాడ నుంచే చేసుకొని నువ్వు ఏం చేసుకున్నా అని చెప్పేసి. వైఫై కూడా మా డాడీ పెట్టించిండు. అంటే ఒక 2 కిలోమీటర్స్ నుంచి వైర్ లాగించి ఇంట్లో అయితే బిఎస్ఎన్ఎల్ ఫైబర్ అయితే పెట్టించిండు. ఇన్వర్టర్ కూడా మా డాడీ తీసుకున్నాడు. సో ఇంటి దగ్గర నుంచి కూడా స్టార్ట్ చేశా. ఇంటికి వెళ్ళిన తర్వాత మా డాడీ తీసుకెళ్ళిండు అని చెప్పే కదా, ఆడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే నాకు ఇంటికాడ కూడా డబ్బులు నాకు శాలరీ రావట్లేదు, అంటే యూట్యూబ్ నుంచి మనీ రావట్లేదు. మా వాళ్ళకి ఏంటంటే మనీ నాకు ఇంత వస్తున్నాయని ఒక చెప్పుకోవాలి, చూయించుకోవాలి. సో నా దగ్గర కూడా డబ్బులు లేవు. అప్పుడు మా డాడీకి నేను చూయించుకోవడం కోసం అని ఎలా అని చెప్పేసి వాళ్ళు వద్దంటారు, నీకు ఏం రానప్పుడు ఎందుకు చేయడం ఇది అని చెప్పి వద్దంటారు అని చెప్పి సునీల్ అన్నే నాకైతే ఒక 10,000 పంపి అట్లా అట్లా ఓ 3-4 మంత్స్ అయితే 10,000 10,000 ఇలా పంపి నాకు అంటే ఇంట్లో ఇవ్వు, ఇవి నీకు యూట్యూబ్ నుంచి వచ్చినాయి అని చెప్పేసి అలా కూడా నాకు చెప్పి నేనైతే ఇవ్వమని చెప్పేసి అనేది. నేను ఆ డబ్బులు తీసుకొని ఇంట్లో మా వాళ్ళకి ఇంత వచ్చినాయి అని చెప్పి ఏదో ఒక యూజ్కి నేనైతే ఇచ్చేవాడిని. సో అలా కొన్ని రోజులు అయితే గడిచిపోయింది. తర్వాత నేను ఒక
అలాగే గేమ్ పబ్జి లైవ్ పెట్టినప్పుడు కూడా సూపర్ చాట్ అని, లేకపోతే కొన్ని కొన్ని దాన్ని ఏమంటారు, టాస్క్లు, కొన్ని కొన్ని టాస్క్లు అవి ఇచ్చి కూడా అమౌంట్ అలా సెండ్ చేసేవాళ్ళు అనమాట.
అంటే జస్ట్ ఊరికే పంపించాలి అనే ఒక
సునీల్ అన్న పంపించాలనే ఉద్దేశంతోనే గేమ్ కూడా లైవ్ చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉంటుంది అనేసి అలాగా చెప్పి ఇచ్చేవారు అనమాట.
తోటే ఏదో ఒకటి అలా ఇంట్రెస్ట్గా ఉండాలి అని చెప్పి పంపించేవాళ్ళు. సునీల్ అన్న గురించి చెప్పా కదా, నేను గేమ్ అంటే నేను ఫుడ్కి దీనికి అంటే ఎలాంటి జీరో ఇన్కమ్ తోటి బయట బతకాలంటే డబ్బులు ఎట్లా యూజ్ అవుతాయి అండ్ అవసరాలకి అనుకోకుండా సడన్గా ఏదో ఒకటి పీసీలో ఖరాబ్ అయిపోద్ది, ఇంకోటి ఏదో ఖరాబ్ అయిపోద్ది, ఇలా ప్రతి ఒక్కటి ఏదో ఒకటి ఖరాబ్ అవుతూ ఉండేది అండ్ ఇంకేదో ఏదో అవసరాలు వచ్చేది అన్నట్టు. సో అప్పుడు నాకు ఇంకో వ్యక్తి కూడా ఈ అన్నతో పాటు ఇంకో వ్యక్తి కూడా పరిచయం, అంటే గేమ్తో పాటే గేమ్లోనే ఆ అన్నతోటే ఇంకో వ్యక్తి ఏంటంటే సాహో అని, నేను శ్రీకాంత్ తన పేరు, అంటే కెప్టెన్ సాహో, సిఎస్ సాహో ఇలా గేమ్ నేమ్ తోటి పిలుచుకుంటాం సాహో అని. మీకు ఇక్కడ ఫోటోలో వేస్తా చూడండి. ఈ మామ, నేను మామ అని పిలుస్తా. ఆ మామ కూడా నాకైతే చాలా అంటే చాలా హెల్ప్ చేసిండు. అంటే నాకు నేను కొందరికి డబ్బులు ఇచ్చేది ఉండేది, ఆ డబ్బులు ఇచ్చేది తనే హెల్ప్ చేసిండు, కొన్ని నాకు కొనిచ్చిండు, అంటే పీసీకి కావాల్సినవి.
ఈ ఈ చైర్ కూడా అన్నే కొనిచ్చారనమాట.
ఈ చైర్ కూడా నాకు అప్పుడు గేమింగ్ చైర్ లేకుండా ఉండే, సో నాకు బ్యాక్ పెయిన్ కానీ అలా వస్తూ ఉందని చెప్పి నాకు ఈ చైర్ కూడా తనే కొనిచ్చిండు. ఇతనితో పాటు ఇంకో అతను ఉన్నాడు, తన పేరు వచ్చేసి వంశీధర్ రెడ్డి. మేమైతే వంశీ రెడ్డి అని చెప్పేసి పిలుస్తాం. నేను బావ అని పిలుస్తా, తను నాకు బావ అని పిలుస్తాడు. తను కూడా నాకు చాలాసార్లు హెల్ప్ చేసిండు. నేను బయటికి పోవడానికి, నేను ఫుడ్ వీడియోస్ చేసేటప్పుడు తను హెల్ప్ చేసిన వాటి గురించి చెప్తున్నా. ఫుడ్ వీడియోస్ చేసేటప్పుడు నాకు వెళ్ళడానికి పోవడానికి ఇబ్బంది అవుతుంటే కొన్ని డబ్బులు పంపించేది. అలాగే అవసరానికి నాకు ఈరోజు ఎమర్జెన్సీగా కావాలి, ఎవరిని అడగలేను అన్నప్పుడు సిచ్యువేషన్లో తనకు అడిగితే తను కూడా పంపేవాడు. అలా నాకైతే వీళ్ళు ముగ్గురు చాలా హెల్ప్ చేసిళ్ళు. వీళ్ళతో పాటు నాకు ఇంకో వ్యక్తి చెప్పే కదా, రోజు గారని. రోజు గారు అయితే వాళ్ళు తను కూడా నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేసింది. తను హెల్ప్ చేసింది మీకు ఈ వీడియోలో చెప్పడం అయితే చాలా తక్కువ. తను చాలా అంటే చాలా హెల్ప్ చేసింది. అంటే ఈ యూట్యూబ్తో కాకుండా పర్సనల్గా హెల్ప్ చేసింది.
పర్సనల్
వీళ్ళందరి హెల్ప్తో పాటు కొంచెం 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 కొంచెంగా 6K ఆ వరకు వచ్చా. నేను తర్వాత ఫుడ్ వీడియోస్ చేద్దామని ఒక థాట్ వచ్చి ఫుడ్ వీడియోస్ అప్లోడ్ చేయడం మొదలుపెట్టా. రెండో వీడియోనే నాది కొంచెం వైరల్ అయిపోయింది, ఒక 10K వరకు అయిపోయింది. తర్వాత మూడో వీడియో అప్లోడ్ చేసా. మూడో వీడియో అప్లోడ్ చేసినప్పుడు దాంట్లో కొంచెం డిఫరెంట్గా వాయిసే కొంచెం డిఫరెంట్ ఇరిటేట్గా, మీకు ఇప్పుడు వింటే నాకు ఇరిటేట్గా ఉంటుంది ఆ సౌండ్ అయితే, ఆ వాయిస్ అది చాలా అంటే చాలా వైరల్ అయిపోయింది. ఒక్కసారిగా ఆ వీడియో తోటి 6K ఉన్నవాడిని ఒక్కసారిగా 50K వరకు వెళ్ళిపోయా. తర్వాత ఫుడ్ వీడియో చేయాలి, మనకి ఛానల్ అయితే గ్రోత్ అవుతుంది ఫుడ్ వీడియోస్తో అని చెప్పి ఫుడ్ వీడియో చేయడం స్టార్ట్ చేశా. అప్పుడు ఫుడ్ వీడియోస్కి నాకు చాలా, ఇప్పుడు మీరు చూస్తున్న ఫుడ్ వీడియోస్లో నేను చేసిన ఫుడ్ వీడియోస్లో 90% నేను డబ్బులు పెట్టి చేసిన ఫుడ్ వీడియోసే. అందులో నాకు డబ్బులు నాకైతే ఈ చెప్పే కదా ఈ సునీల్ అన్న అని చెప్పి, ఆస్ట్రేలియా సునీల్ చౌదరి ఆ అన్న ఆస్ట్రేలియాలో ఉంటాడు. ఆ అన్న అయితే నాకు ఫుడ్ వీడియోస్ చేయడానికి మంత్కి ఒక 10,000 అలా, మంత్కి ఒక 10,000, ఆ 10,000తో పాటు నేను ఆ 10,000 పట్టుకొని నేను ఫుడ్ వీడియోస్ చేసుకుంటూ వెళ్ళేవాడిని అన్నట్టు. ఆ అన్న పంపించినవి నేను ఫుడ్ వీడియోస్ చేసుకుంటూ వెళ్ళేవాడిని, అన్న పంపడం నేను ఫుడ్ వీడియోస్ చేసుకుంటూ వెళ్ళిపోవడం. అలా అయితే నాకు చాలా హెల్ప్ అయ్యిండు అన్న. సో ఆ ఫుడ్ వీడియోస్ చేసుకుంటూ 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 1K కాదు 100K వరకు అయితే వచ్చా. ఆ తర్వాత అంటే 100K వచ్చిన తర్వాత కూడా నా దగ్గర ఇన్కమ్ లేదు, ఎలాంటి ఇన్కమ్ లేదు. 100K తర్వాత 150K వచ్చింది. 150K అప్పుడు నా మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిన తర్వాత నేను ఇక్కడ హైదరాబాద్కి వచ్చా. ఇంటి దగ్గర అంటే లవ్ మ్యారేజ్, ఇంటి దగ్గర కొంచెం ఒప్పుకోలేదు. సో ఇద్దరం సపరేట్గా, అంటే ఇద్దరే పెళ్లి చేసుకున్నాం. ఇద్దరే అంటే వీళ్ళ ఫ్యామిలీ ఉంది, బట్ మా ఫ్యామిలీ లేదు. అలా పెళ్లి చేసుకున్నాం. పెళ్లి చేసుకున్న తర్వాత హైదరాబాద్కి వచ్చాం. ఎవ్వరు పెళ్లి చేసుకున్నాక కూడా వీళ్ళ ఫ్యామిలీ నుంచి మా ఫ్యామిలీ నుంచి ఒక్క రూపాయి కూడా ఎవ్వరు నాకైతే ఒక్క రూపాయి కూడా ఎవరు ఇవ్వలేదు. సో నేను తను ఇద్దరే అయితే రూమ్లోకి వచ్చాము. ఇక్కడ రూమ్ తీసుకొని డబ్బులు ఏం లేవు, నెక్స్ట్ మంత్ రూమ్ రెంట్ ఎలా కట్టాలి అది ఏం తెలియదు. జస్ట్ రూమ్కి వచ్చినాం. తర్వాత మాకు సునీల్ అన్న చెప్పే కదా, తను డబ్బులు పంపేవాడు ఇలా 10,000 10,000 అవే కంటిన్యూస్గా చేసుకుంటూ వచ్చేవాడు అన్నట్టు. ఆ డబ్బులు వచ్చిన డబ్బుల నుంచి రూమ్ రెంట్లు, ఇక్కడ రూమ్ రెంట్ కట్టేవాడిని, మిగతా ఫుడ్ వీడియోస్కి కూడా చేసేవాడిని. చేస్తూ చేస్తూ ఇలా నాకైతే చాలా హెల్ప్ చేసిండు. ఒక 4-5 మంత్స్ రూమ్ రెంట్ కూడా అన్నే కట్టేసిండు. తర్వాత నాకు ఇక్కడికి వచ్చిన సెకండ్ మంత్కో ఏమో డబ్బులు రావడం స్టార్ట్ అయిపోయింది అన్నట్టు. 20K 25K ఇలా నాకు యూట్యూబ్ నుంచి రావడం స్టార్ట్ అయిపోయింది. నేను 150 అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది, ఏంటంటే ఫుడ్ వీడియోస్ చేద్దాం. తనది ఆంధ్ర, నాదేమో తెలంగాణ, నాది వరంగల్, తనది భీమవరం. సో తన యాస కొంచెం అంటే భీమవరం యాస తను తక్కువ మాట్లాడుతుంది. తనకు నార్మల్గా ఇప్పుడు ఎట్లా మాట్లాడు నార్మల్గా మాట్లాడినట్టే మాట్లాడుతుంది. బట్ ఆ యాసతోటి వీడియోస్ తను చేస్తూ ఉంటే నేను వరంగల్ స్లాగ్, ఆ స్లాగ్ తోటి నేను చేస్తూ రెండు మిక్స్ చేసి వీడియోలు చేద్దాం, నువ్వు వీడియోస్లో కనిపించకు, నేను ఒక్కనే వీడియోస్ కనిపిస్తా, నువ్వు వాయిస్ ఓవర్ ఇస్తే చాలు అని చెప్పేసి స్టార్ట్ చేసినాం. ముందు స్టార్ట్ చేసే ముందు ఒకటి ఫిక్స్ అయిపోయినాం అన్నట్టు. ఏంటంటే యూట్యూబ్లో అమ్మాయి వాయిస్ కానీ లేదా ఫోటో కానీ లేదా వీడియోస్ కనిపించినాయి అంటే చాలా వరకు బ్యాడ్ కామెంట్స్ లేదా ఇంకేవైనా కామెంట్స్ అలా పెడతా ఉంటారు. అవన్నిటిని తట్టుకోవాలి, తట్టుకుంటేనే చేయగలం అనే ఒక చిన్న థాట్ అది అనుకోని అంటే మైండ్లో ఫిక్స్ అయిపోయి స్టార్ట్ చేసేసినాం. తను వాయిస్ ఓవర్ ఇచ్చిన కాంచెల్లి తను కనిపించేది కాదు. తను వాయిస్ ఓవర్ ఇచ్చిన కాంచెల్లి వీడియోస్ మళ్ళీ ఇంకా ఎక్కువ వైరల్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. అలా స్టార్ట్ అవుతూ 200K అయిపోయింది. 200K వరకు అయిపోయిన తర్వాత చాలా మంది కామెంట్ ఊరికే అక్క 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 మీ ఫేస్ చూపించండి, ఫేస్ రివీల్ చేయండి, ఫేస్ రివీల్ చేయండి అని చెప్పేసి అన్నారు. అంటే మాకు అప్పటికి ఆ థాట్ లేదన్నట్టు బయటికి తను వీడియోలోకి రావడం చూడడం అంటే వీడియోలోకి రావడం కనిపించడం ఇలాంటి ఏమి ఉండొద్దు అని అనుకున్నాం.
కనిపించడం.
బట్ అందరూ చాలా వరకు అవే కామెంట్స్ పెడుతున్నారు. సర్లే పెడుతున్నారు కదా, వీడియోస్ ఒకసారి చూపిద్దాం, తనని ఫేస్ అయితే రివీల్ చేద్దాం ఒకసారి అని చెప్పి ఫిక్స్ అయిపోయి 200Kకి ఇట్లా ఫేస్ రివీల్ చేస్తాం అని చెప్పేసి చెప్పాం. 200Kకి 250Kకి సారీ 250Kకి ఫేస్ రివీల్ చేస్తామని చెప్పాం. బట్ అప్పటికి ఏం చేశారంటే అది చెప్పిన వీడియో తర్వాత ఒక 2 days 3 daysలోనే 250K చేసేసిళ్ళు. ఆ తర్వాత తనని చెప్పినట్టుగానే నేను తనను కూడా వీడియోలోకి తీసుకొచ్చి చూపించా. ఆ తర్వాత వీడియోలో చూపించుకుంటూ తనతో పాటు కొంచెం ఫన్నీగా ఇంట్లో ఛాలెంజ్ వీడియో కానీ గేమ్ ఫుడ్ వీడియోస్కి సంబంధించినవి చేసుకుంటూ చేసుకుంటూ అలా వెళ్ళిపోయి 300K 400K ఇలా స్టార్ట్ అయిపోయింది. ఎవరి దగ్గర నుంచి ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి వీళ్ళ దగ్గర నుంచి వీళ్ళ ఫ్యామిలీ నుంచి ఎలాంటి రూపాయి అనేది తీసుకోలేదు. ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసాం అన్నట్టు, ఎలాంటి డబ్బులు లేకుండా స్టార్ట్ చేసాం కదా. సో మేము బాగా ఎక్కువగా ఏదో ఒకటి వీడియో పక్కా పెట్టాలి అని చెప్పి ఫిక్స్ అయిపోయి ఎవరు సపోర్ట్ లేదు మనకి. జస్ట్ మాకు అంటే సునీల్ అన్న ఇట్లా ఈ సాహో ఇలా వంశీధర్ ఇలా రోజీ గారు ఇలా వీళ్ళు ఇంకా మిగతా కొందరు ఉన్నారు, వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు మనకైతే. మనం ఏం చేసైనా యూట్యూబ్లో సక్సెస్ కావాలి, మనకు కూడా డబ్బులు రావాలి, మనం కూడా బ్రతకాలి అంటే వాళ్ళు ఎన్ని రోజులని ఇచ్చినా బాగోదు కదా. సో అప్పుడు ఫిక్స్ అయిపోయి కంటిన్యూస్గా చేస్తూ ఉంటే 300K 400K ఇలా వెళ్ళిపోయింది. ఆ తర్వాత మాకు డబ్బులు రావడం స్టార్ట్ అయిపోయింది. యూట్యూబ్కి సారీ రూమ్కి బయట ఫుడ్ వీడియోస్కి అండ్ ఇక కావాల్సినవి అంటే వీడియోస్ కోసం కావాల్సినవి మొబైల్స్ లేదా ల్యాప్టాప్స్ ఇలా అవసరం ఉన్నాయి తీసుకొని వాటికి ఈఎంఐలు కట్టుకుంటూ అంటే ప్రతిదీ నేను ప్రతిదీ స్టార్టింగ్ నుంచి జీరో నుంచి స్టార్ట్ అయిపోయా కదా. సో మధ్య మధ్యలో డబ్బులు చాలా అవసరం ఉంటే చిన్న చిన్న 200 1Kకి 2Kకి పెద్ద పెద్ద బ్రాండ్ ప్రొడక్ట్స్ని కూడా 2Kకి 1Kకి నేను ఒక కొన్ని ప్రమోట్ చేశాను. అంటే డబ్బులు అవసరం ఉండి నేను 500K 600K 700K అప్పుడు ఆ టైంలో కూడా 1K 2K తీసుకొని ప్రమోట్ చేశా. అంటే డబ్బులు అవసరం ఉండే, డబ్బులు అవసరం ఉండి అన్నీ చేసుకోవడానికి, మాకు ఉండడానికి, వీడియోస్కి అన్నిటికీ అవసరం కాబట్టి అలా చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పుడు ఇక్కడికి దాకా వచ్చాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే యూట్యూబ్ నుంచి అయితే కొంచెం మాకు డబ్బులు అవసరానికి అండ్ ఈఎంఐలు కట్టుకోవడానికి యూజ్ అవుతున్నాయి.
అన్నిటికీ అయితే ఇప్పుడు ఇదివరకు మీద పోల్చుకుంటే ఇప్పుడు చాలా బెటర్ అన్నమాట.
చాలా బెటర్ అన్నట్టు ఇద్దరు ఇక అలాగే కంటిన్యూస్గా వీడియో చేస్తున్నాం. అసలు తను వీడియోలోకి రాకుండా ఎందుకు రావాల్సి వచ్చింది అంటే చెప్పాను కదా, దానికి ముందు రీజన్ ఏంటంటే తను ఇప్పుడైతే ఖాళీగానే ఉంటుంది, నేను ఒక్కనే వీడియో చేస్తున్నా. ఇప్పుడు మా ఇద్దరికి డబ్బులు కావాలంటే మేము ఇద్దరం ఏదో ఒక జాబ్ అయినా చేయాలి, బయటికి పోయి ఏదైనా జాబ్ చేయాలి, లేకపోతే దీంట్లోనే డబ్బులు రావాలి. సో తనని నేను బయటికి జాబ్కి పంపించలేక, అండ్ తను లా కంప్లీట్ చేసుకుంది, లా కంప్లీట్ తనది. సో తను ఇప్పుడైతే ప్రజెంట్ ఖాళీగా పెళ్లి చేసుకున్న తర్వాత ఖాళీగానే ఉంటాం కదా ఎలాగో కొన్ని రోజులు, లా అనేది తర్వాత చేస్తుంది. ఇప్పుడైతే ఖాళీగా ఉన్న రోజులు వీడియోస్ చేద్దామని చెప్పేసి ఇలా స్టార్ట్ చేసినాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నాం, ఇప్పుడు ప్రజెంట్ 1 మిలియన్ దగ్గరలో ఉన్నాం. ఎలాంటి కొంచెం చిన్న చిన్న డబ్బులు అవసరం ఉంది. అండ్ ఇప్పుడు ఫ్యామిలీస్ కూడా అటు ఇటు అన్ని మ్యారేజ్ తర్వాత అటు ఇటు కూడా సెట్ అయిపోయినాయి. నేను వీడియోస్ చేస్తూ ఉండేవాడిని, కానీ నా మైండ్ అంతా ఇంటి దగ్గరే ఉండేది. అంటే నేను మ్యారేజ్ చేసుకున్నాక వచ్చి ఇక్కడ ఉంటున్నా కదా, అమ్మని నాన్ని చూడకపోయేవాడిని అన్నట్టు. అసలు అంటే అప్పుడప్పుడు అమ్మ ఫోన్ చేసేది, మాట్లాడేది, బట్ ఇంటి దగ్గర నుంచి మాట్లాడనిపోయేది. మా డాడీ ఇలా తిట్టేవాడు అమ్మని, ఇలా నేను ఇలా చేసా అని చెప్పేసి. సో అవన్నీ తలుచుకుంటూ రోజు నైట్లు బాధపడుకుంటూ, అయినా పర్లేదు ఏదో ఒకటి చేయాలి అని మళ్ళీ తెల్లారులేసి వీడియో చేయడం, ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేయడం, ఇలా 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 చేసుకుంటూ ప్రజెంట్ ఇక్కడ దాకా వచ్చినాం. చాలా వరకు బ్యాడ్ కామెంట్లు వచ్చేది, అవన్నిటిని ఎవడో ఒకడు
అవాయిడ్ చేసాం అనమాట. మేమైతే పట్టించుకోదలుచుకోలేదు వాటిని.
పట్టించుకోవద్దు ఎందుకు అని చెప్పి వాళ్ళు వచ్చిన బ్యాడ్ కామెంట్ వచ్చినాయన్ని బ్లాక్ చేసేసుకుంటూ ఇలా ఇంత దూరం వచ్చాం. ఇదే నా యూట్యూబ్ జర్నీ. ఇంకా అంటే మీకు చెప్పింది ఒక 50%, కానీ చెప్పిన దానికి పడ్డ కష్టానికి చాలా అంటే చాలా ఉంటుంది. మీరు ఈరోజు నన్ను ప్రతిరోజు ఒక వీడియోలో ఫుడ్ వీడియోలో చూస్తున్నారు, కానీ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు 2 రోజులకి 3 రోజులకు ఒక్కసారి ఫుడ్ తిన్న రోజులు కూడా ఉన్నాయి నాయి. అలాంటి స్టేజ్ నుంచి ఇప్పుడు ఇలాంటి స్టేజ్కి వచ్చా. ఇదంతా కారణం మీ వల్లే. అండ్ నాకు సపోర్ట్ చేసిన రోజీ గారు, సునీల్ అన్న, సాహో మామ, వంశీధర్ రెడ్డి, ఇంకా నాకు బ్యాక్ అంటే ఫైనాన్షియల్గా నన్ను హెల్ప్ చేసిళ్ళు. అండ్ కొందరు మాటలతో హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. సో అందుకని అందరి పేర్లు యూజ్ చేయలేదు. నాకైతే ఇంతమంది సపోర్ట్ ద్వారా అండ్ మీ అందరి సపోర్ట్ ద్వారా అండ్ తను నేను వీడియోస్ చేస్తా అండ్ మనకి డబ్బులకి ఇబ్బంది రావద్దు, మనం వీడియోస్ చేసుకుందాం అంటే తను కూడా ఓకే చెప్పి తను కూడా వీడియోస్ చేయడం, ఈరోజు 1 మిలియన్ దగ్గరికి రావడం, ఇదంతా వెనకాల జరిగిన అదంతా అంత ఈజీ కాదు, చాలా బాధలతో కూడింది. అండ్ ప్రతిరోజు కష్టపడి ఇక్కడ దాకా వచ్చిన ఛానల్ అన్నట్టు మనది 1 million channel. So thank you so much. నేను ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఏమేమి మాట్లాడుతున్నా అర్థమవుతలేదు, కంటిన్యూస్గా మాట్లాడుతున్నా కదా. అండ్ నా పెళ్లి గురించి, నా లవ్ మ్యారేజ్ గురించి, మా లవ్ స్టోరీ గురించి చాలా అడుగుతున్నారు. చేస్తాం, ఒక్కొక్క వీడియోగా ఒక్కొక్కటిగా చేస్తాం. ఇప్పుడు ఇది వచ్చింది కదా, నెక్స్ట్ ఇంకో వీడియో వస్తుంది, అలా ఇంకొక వీడియో వస్తుంది, ఇలా చాలా వీడియోస్ వస్తాయి. అండ్ మా లవ్ మ్యారేజ్కి, మా లవ్ గురించి ఇప్పుడు చెప్పే కదా, ఎవరి దగ్గర నుంచి ఎలాంటి సపోర్ట్ లేదు. అండ్ పెళ్ళి అప్పుడు ఇంకా నేను పడ్డ కష్టం ఏంటో, అసలు నా పెళ్ళప్పుడు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు, ఇవన్నీ అసలు లైఫ్లో మర్చిపోలేను. అలాంటి జరిగినాయి. అవన్నీ నేను ఇంకో వీడియోలో చెప్తా. సో అసలు సరిపోదు, చాలా అంటే చాలా అయిపోద్ది వీడియో.
చెప్తే వీడియో సరిపోదు అనమాట, చాలా టైం పడుతుంది.
మీ అందరికీ కనిపించే వీడియోలో కనిపించేది వేరు, బయటికి ఉండేది వేరు,
దాని వెనక ఉన్న కష్టం అయితే అది వేరనమాట.
అది వేరు.
కానీ మాకైతే మీరు చేసే సపోర్ట్ వల్ల అదైతే గుర్తురాదు నిజంగా.
జెన్యున్గా మీ అందరూ నా వీడియోస్కి ప్రతి ఒక్క వీడియోకి లైక్ కొడుతున్నారు, నన్ను సపోర్ట్ చేస్తున్నారు. చూడండి, మీ అందరికైతే నిజంగా లైఫ్లో రుణపడిపోతా అంతే.
ఈ 1 మిలియన్ వరకు మేము ఎంత హ్యాపీగా ముందుకి వస్తున్నాము, వచ్చాము అంటే మాత్రం ఇంతమంది కూడా మీరందరూ కూడా సపోర్ట్ అంటే మనస్ఫూర్తిగా మాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం వల్లే. బ్యాడ్ కామెంట్స్ అయితే మేము అవి పట్టించుకోము, ఎందుకంటే ఇంతమంది ఇంతలాగా ఆదరించి 1 మిలియన్ వరకు తీసుకెళ్లారు కాబట్టి అవన్నీ అయితే మేము వదిలేసాము. ఇప్పుడు మాకు కావాల్సింది అయితే మీ సపోర్ట్ అన్నమాట. ఇది ఇప్పటికే ఉన్నది, ఇంకా ఉండాలి, ఇంకా ముందుకు కూడా అని అయితే మేము అనుకుంటున్నాము. ఉంటుందని కూడా నమ్మకం ఉన్నదన్నమాట. ఎందుకంటే ఇది చూసిన తర్వాత ఆ నమ్మకం ఇంకా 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 ఎక్కువ అయింది మాకు.
1 మిలియన్ అయ్యి Gold బటన్ పట్టుకుంటే నాకు వస్తుంది అని ఎప్పుడూ అనుకోలేదు అసలు. అలాంటి స్టేజ్ నుంచి ఈ స్టేజ్ వరకు వచ్చా. నా ఛానల్ మెయిన్గా సక్సెస్ కావడానికి ఫస్ట్ అంటే ఇప్పుడు 1 మిలియన్ ఇంత తొందరగా 1 మిలియన్ కావడానికి ఫస్ట్ రీజన్ తను. సో
నేనే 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 ఇప్పుడు వెనకాల బ్యాక్గ్రౌండ్ రావాలన్నమాట.
అదన్నమాట. Thank you so much guys. అంతే, ఇంతకంటే ఏం చెప్పలేము.
అయ్యో, ఇద్దరం లేకపోతే ఛానల్కి అసలు అర్థమే లేదు. ఈ ఛానల్ ఎంత ముందుకు రావడానికి మీరు లేకపోతే అస్సలు అంటే అస్సలు అర్థమే లేదన్నమాట దాంట్లోనే.
అండ్ అందరికీ పేరు పేరున మీ అందరికీ ఎవరైతే ఇప్పుడైతే నాకు సపోర్ట్ చేస్తున్నారో, అండ్ ఈ 10 lakh subs మన కెప్టెన్ ఫ్యామిలీ అందరికీ thank you so much. అలాగే సునీల్ అన్న, రోజీ గారు, సాహో మామ అండ్ వంశీధర్ రెడ్డి అందరికీ thank you so much guys.
Thank you so much అన్న.
Thank you so much, thank you so much.
మీ అందరికి కూడా.
And మీకు
నేనైతే ఎప్పటికీ మర్చిపోలేము మిమ్మల్ని. ఎందుకంటే నాకు అనిపిస్తూ ఉండేది అనమాట, నేను ఇవ్వలేని పరిస్థితిలో మీరంతా హెల్ప్ చేసినప్పుడు అది మాటల్లో చెప్పలేను. ఇంకా చెప్తే నాకు నిజంగానే ఏడుపు వస్తుంది అనమాట. మీ సపోర్ట్ లేకపోతే నేనైతే నిజంగా అప్పట్లో ఇంతవరకు వచ్చేవాళ్ళం కాదు, ఆ బాధ నుంచి తేరుకునే వాళ్ళం కాదనమాట.
సో ఇది గైస్ మా YouTube జర్నీ.
అది.
అంటే వీడియో బాగా లెంత్ అయిపోతుందని చాలా వరకు తగ్గించి తగ్గించి చేస్తున్నాం.
ఇంకా ఆపేయాలనుకుంటున్నాము.
సో అదన్నమాట. Thank you so much. And ఇంకా నా వీడియోస్లలో నెక్స్ట్ నా జర్నీ ఇంకేమేంటి ఎలా జరిగినాయి అవన్నీ అయితే చెప్పుకుంటూ వస్తా ఒక్కొక్క వీడియో. మీరు అందరు చూసి లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి మీరు సపోర్ట్ చేశారంటే నెక్స్ట్ నేను ఇంకో వీడియో చేయడానికి, అంటే నా జర్నీలో నేను చేసిన అంటే నా జర్నీలో నేను పడ్డ కష్టంలో లేదా నా మ్యారేజ్లో లవ్ స్టోరీలో ఇలాంటి వీడియోలు చేయడానికి ఫస్ట్ మీరు ఈ పెట్టిన వీడియోస్కి కొంచెం ఎంకరేజ్, కొంచెం సపోర్ట్ చేస్తే నెక్స్ట్ దానికి కూడా చేయడానికి మాకు హెల్ప్ అవుతుంది. సో ప్లీజ్ ప్రతి ఒక్కరు అయితే ఒక లైక్ కొట్టి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి. ప్రతి వీడియో మనకి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే ఎప్పుడైనా పెట్టగానే వచ్చేస్తుంది. సో ఇది గైస్ ఈరోజు ఈ వీడియో ఇప్పటితో ఆపేద్దాం. ఇంకా ఎక్కువ అయిపోతే లెంత్ మీరు చూడలేరు.
స్కిప్ చేస్తారేమో అని భయం అనమాట.
So bye bye
Bye bye అందరికీ, thank you so much.
guys, love you all, bye bye.
ఇది ఇలా పెట్టు.